Hello everyone, ఈరోజు వీడియోలో వ్యాక్స్లో ఎన్ని టైప్స్ ఉన్నాయి, అవి ఎలా అప్లై చేస్తారు, ఏది ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది మనకి ఎక్కువగా యూజ్ చేయడానికి, సెలూన్లో అయినా పర్సనల్గా అయినా కూడా ఏది అన్నిటికంటే ది బెస్ట్గా ఉంటుంది అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని ఈరోజే చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటీ, మేకప్, హెయిర్ స్టైల్ సంబంధించిన మరెన్నో అప్డేట్స్, కొత్త కొత్త విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది ఛానల్. సో లేట్ చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వ్యాక్స్లో 2 టైప్స్ ఉంటాయి. ఒకటి వాటర్ సాల్యుబుల్, అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే హనీ బీ స్ట్రీక్స్ ఇలాంటివి ఉంటాయి కదా, చాక్లెట్ హనీ ఫ్లేవర్స్ అని దొరుకుతుంటాయి. ఇది ఈజీగా వాటర్లో మెల్ట్ అవుతుంది. ఇది ఎవరైనా కూడా ఈజీగా చేస్తూ ఉంటారు. బట్ ఇవి కాకుండా మనకి ఇంకా లిపోసాల్యుబుల్ అంటే ఆయిల్ సాల్యుబుల్, ఆయిల్లో మెల్ట్ అయ్యి మాత్రమే ఉంటుందన్నమాట. సో అవి కూడా యూజ్ చేస్తూ ఉంటాము. జనరల్గా లిపోసాల్యుబుల్ అనగానే మనకి rica wax గుర్తొస్తుంది. రికా అనేది ఒక బ్రాండ్. అలాంటి బ్రాండ్స్ ఇంకా మనకి మార్కెట్లో చాలా ఉన్నాయి. బయోసాఫ్ట్, శ్రీవెన్స్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నేను చూపించేది మాత్రం బయోసాఫ్ట్ కంపెనీ నుంచి, ఎందుకంటే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. జనరల్గా liposoluble wax అనగానే మనకి యూజ్ చేయడానికి భయపడుతుంటారు, క్లీన్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. క్లయింట్కి చేసినంతసేపు బాగానే ఉంటుంది, తర్వాత అవి మనం wax heater అన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. సో అలా కాకుండా ఇది ఫ్రెండ్లీ యూజబుల్ ఉంటుందన్నమాట. ఇది సెలూన్ పర్పస్లో యూజ్ చేయొచ్చు, పర్సనల్గా కూడా యూజ్ చేయొచ్చు, ట్రావెలింగ్ కిట్ లాగా కూడా యూజ్ అవుతుంది మీకు. ఇక్కడ చూపించేది రోల్ ఆన్ వ్యాక్స్ మిషన్. ఇది roll on wax heater అంటాము. దీంట్లో మనము రీఫిల్స్ పెట్టి హీట్ చేసి చేస్తాం అనమాట. ఇవి వచ్చేసి క్యాట్రిడ్స్. ఇవి మనం మిషన్లో ఇన్సర్ట్ చేస్తాము. మనకి ఇవి రకరకాల ఫ్లేవర్లు దొరుకుతాయి. వైట్, పింక్, పర్పుల్, బ్లూ ఈ విధంగా ఉంటాయి. అంటే అకార్డింగ్ టు స్కిన్ టైప్ మనము చూస్ చేసుకోవచ్చు, ఏ స్కిన్ వాళ్ళకు ఏది యూజ్ చేయొచ్చు అనేది. ఇవి వచ్చేసి స్ట్రిప్స్. రెగ్యులర్గా దొరికే స్ట్రిప్స్ కంటే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మనకి క్లాత్ లాగా అనిపిస్తుంది అనమాట. సో దీనికి ఏంటంటే గ్రిప్ అనేది చాలా బాగా ఉంటుంది. హెయిర్ ఎంత థిక్గా ఉన్నా సరే ఈ వ్యాక్స్తో ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ వ్యాక్స్కి స్ట్రిప్స్ యూజ్ చేస్తేనే బాగా సెట్ అవుతుంది. ఈ విధంగా హీట్ అయ్యాక మనకు మెల్ట్ అవుతుంది. హీట్ అవ్వడానికి 20 minutes time minimum time పడుతుంది. సో ఎప్పుడైనా కూడా మనం ఇది ఆన్లో పెట్టి పెట్టుకోవచ్చు డే మొత్తం కూడా. ఎప్పుడు క్లయింట్ రాగానే రెడీగా చేయడానికి మిషన్ ఆన్ చేసి పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్ అడ్జస్టబుల్ ఉంటుంది కాబట్టి హీట్ అనేది మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఇది బాగా మెల్ట్ అవుతేనే మనకి రోల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మెల్ట్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సిందే. ఈ విధంగా ఈజీగా నైఫ్లెస్ వ్యాక్స్ అనమాట. నైఫ్తో పని లేదు, ఇంకా డైరెక్ట్గా మనము హీటర్ తోటే అప్లై చేసేసి ఈ విధంగా తీసేయచ్చు. దీంతో డీప్గా ట్యాన్ అనేది పోతుంది. ఇంకొకటి వేరే వ్యాక్స్లో ఏంటంటే స్కిన్ పీల్ అయ్యే ఛాన్స్లు ఉంటాయి. ఈ వ్యాక్స్లో మాత్రం మీకు స్కిన్ పీల్ అయ్యే ఛాన్స్ ఉండదు, సేఫ్గా ఉంటుంది. ఇంకా మనకి దీనికి pre wax gel, post wax oil ఇవి కూడా నేను ఇంతకుముందు పౌచ్లో చూపించాను కదా, సో అవి కూడా ఇస్తారు. ఈ పర్సనల్ కిట్లో మీకు heater, strips, wax, రిఫిల్స్, ఇంకా pre wax gel, post wax oil ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మీరు ఎప్పుడైనా అంటే ఇది టెస్ట్ చేయడానికి, యూజ్ చేయడానికి ఎలా ఉంటుందో టెస్ట్ చేయడానికి మీరు ఆ విధంగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ డిఫరెన్స్ మీరే చూడొచ్చు ఎలా ఉంది చేసిన హ్యాండ్కి చేయని హ్యాండ్కి అనేది. ఇంకొకటి మనకి ఎక్కడైతే ఫోల్డింగ్స్ ఉంటాయో అక్కడ మాత్రం కొంచెం టైట్గా పట్టుకొని స్కిన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వ్యాక్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్లీ యూజబుల్ వ్యాక్స్, ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూపించేది bean wax అంటాము. ఇది వచ్చేసి మనము మినీ ఏరియాస్, సెన్సిటివ్ ఏరియాస్కి చేసుకుంటాము. ఫేస్, అప్పర్ లిప్ అయినా, అండర్ ఆర్మ్స్ అయినా, బికినీ ఏరియా ఇదంతా కూడా చేసుకోవచ్చు. ఫేస్కి ఎప్పుడైనా కూడా మనము సపరేట్గా వ్యాక్స్ అనేది యూజ్ చేస్తాము. ఈ విధంగా bean wax యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించేది సిలికాన్ wax heater. ఇది సిలికాన్ కాబట్టి ఇది మనకి హీట్కి హీట్ ప్రూఫ్ లాగా ఉంటుంది. మనం ఈజీగా వ్యాక్స్ అనేది మెల్ట్ చేసుకోవచ్చు, ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, ఈజీగా క్లీన్ కూడా చేసుకోవచ్చు. మనం యూజ్ చేసేటప్పుడు చుట్టూ కంటైనర్ కూడా అంటుతుంది. సో ఆ వ్యాక్స్ కూడా మీకు ఒకసారి డ్రై అయిపోతే మళ్ళీ ఈ విధంగా పీల్ ఆఫ్ లాగా వచ్చేస్తుంది. మళ్ళీ దాన్ని రీయూజ్ కూడా చేసుకోవచ్చు. వుడెన్ నైఫ్ యూజ్ చేస్తాము, ఆ నైఫ్ ఒకటి మనం డిస్పోజ్ చేసుకుంటే సరిపోతుంది. అదే మీకు వేరే బ్రాండ్ నుంచి అయితే మాత్రము క్లీన్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది wax heater అనేది. సో నేను ఒక బయోసాఫ్ట్లోనే చూశాను ఈ విధంగా సిలికాన్ wax heater అనేది నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఈసారి మీరు ఫేస్ వ్యాక్స్ ఎప్పుడైనా చేయాలి అనుకుంటే ఇలాంటి సిలికాన్ wax heater తీసుకోండి, చాలా బాగా ఉంటుంది. ఈ వ్యాక్స్ని మనము ఫేస్ మీద హెయిరే కాదు, black heads white heads remove చేయడానికి కూడా యూజ్ చేస్తారు. నోస్కి కూడా పర్టికులర్గా బ్లాక్ హెడ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా అప్లై చేసి తీయొచ్చు. ఇది మనం చిన్న చిన్న ఏరియాస్లో అంటే ఎక్కువగా ఒకటేసారి అప్లై చేయలేము. ఇలా వుడెన్ నైఫ్తో వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెంగా అప్లై చేసి వెంటనే అది మనకి stripless wax అంటాము. అంటే ఇంకా స్ట్రిప్తో పని ఉండదు. ఆ వ్యాక్సే మనకి కొంచెం అది డ్రై అయ్యేదాకా ఒక 30 సెకండ్స్ అలా వెయిట్ చేసి ఈ విధంగా పుల్ చేసేసి మనకి అక్కడ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అవన్నీ కూడా రిమూవ్ అవుతాయి అన్నమాట. ఇలా మీరు కంప్లీట్గా ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. ట్యాన్ పోతుంది, హెయిర్ పోతుంది, బ్లాక్ హెడ్ వైట్ హెడ్స్ అవన్నీ కూడా పోతాయి. బట్ ఇది చేసేటప్పుడు హెయిర్ డైరెక్షన్లో అప్లై చేయండి. తీసేటప్పుడు మాత్రం స్కిన్ కొంచెం గట్టిగా పుల్ చేసి వ్యాక్స్ని పీల్ ఆఫ్ చేసేయండి. హెయిర్ గ్రోత్ కూడా మళ్ళీ ఎక్కువ వస్తుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఇంకా మీకు రెగ్యులర్గా చేస్తూ ఉంటే హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇది మాత్రం కొంచెం ప్రాక్టీస్తో వస్తుంది వ్యాక్స్ అనేది. మీరు హ్యాండ్కి కూడా ఫస్ట్ ప్రాక్టీస్ కోసం అయితే హ్యాండ్కి చేసుకోవచ్చు. చిన్న చిన్నగా అప్లై చేసి దాన్ని ఎలా తీయాలి అనేది, ఎందుకంటే థిన్గా అప్లై చేయొద్దు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా థిక్ లేయర్ అప్లై చేయాల్సి ఉంటుంది. థిక్ లేయర్ ఉంటేనే మనకి గ్రిప్ దొరుకుతుంది పుల్ చేయడానికి. థిన్గా ఉంటే ఆ స్కిన్కి అతుక్కుపోయినట్టుగా ఉండి రాదనమాట. ఈ విధంగా వుడ్ నైఫ్తో కొంచెం ఎండింగ్ అనేది పిక్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాక్స్ తీసాక మనము సూతింగ్ ఎఫెక్ట్ కోసం అక్కడ హ్యాండ్తో ప్రెషర్ అనేది ఇవ్వాలి. అలా చేస్తే వాళ్ళకి పెయిన్ అనేది ఉండదు.
నెక్స్ట్ చూపించే వ్యాక్స్ వచ్చేసి ఇది బయోసాఫ్ట్లోనే gel wax. జనరల్గా మనము rica wax అని, cream wax అని, రికాలో క్రీమ్స్ అని చూస్తుంటాం కదా, సో అలానే బయోసాఫ్ట్లో ఇది gel wax. ఇది కూడా మనకు అప్లై చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. దీనికి మాత్రం స్ట్రిప్ అవసరం, నైఫ్ అవసరం, రెండు కూడా అవసరం. వుడెన్ నైఫ్ అనేది యూజ్ చేస్తాము. సో ఈ విధంగా థిన్ లేయర్ లాగా అప్లై చేసి ఈజీగా తీసేసుకోవచ్చు. దీనికి వచ్చేసి wax heater వచ్చేసి మనము సపరేట్గా ఈ విధంగా మనకి ప్రొఫెషనల్ wax హీటర్స్ దొరుకుతాయి కదా, ఇలా టిన్ డైరెక్ట్గా పెట్టుకునేలాగా ఉంటాయి. అలా మీరు పెట్టుకొని హీట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా వ్యాక్స్ అనేది అప్లై చేసి ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఈ టోటల్గా ఏంటంటే మనకి రెగ్యులర్ వ్యాక్స్కి దీనికి కంపేర్ చేస్తే ట్యాన్ అనేది బాగా పోతుంది. ఎవరికైతే హెయిర్ బాగా థిక్గా ఉంటుందో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వ్యాక్స్లకి గ్రిప్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది హెయిర్ అనేది. ఇంకా గ్రోత్ కూడా నార్మల్ వ్యాక్స్తో చేసినప్పటికంటే కూడా ఇప్పుడు గ్రోత్ అనేది కొంచెం లేట్గా వస్తుంది. చేస్తుంటే చేస్తుంటే రెగ్యులర్గా మనకి హెయిర్ ఫాలికల్స్ అనేవి కూడా క్లోజ్ అయిపోతాయి, అక్కడక్కడ గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో మీరు కూడా పర్సనల్గా ఒకసారి చేసుకొని చూడండి, నచ్చితే.
రెగ్యులర్గా పర్సనల్ యూజ్కి కానీ సెలూన్ యూజ్కి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఈ ప్రోడక్ట్ లింక్ కానీ వీళ్ళకి సంబంధించిన నెంబర్ ఏదైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా తీసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో కూడా ఈజీగా దొరుకుతాయి. ఈ వీడియో మీకు డెఫినెట్గా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.